మీనరాశి వారికి జనవరి నెల 2026వ సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ మీనరాశి వారికి జన్మంలోనే శని, అంటే ఏలినాటి శని పక్కా, అంటే అది కూడా తనుభావంలో ఉంది కాబట్టి ఆరోగ్యపరమైన శరీరానికి గాయాలు తగ్గటము, జ్వరాలు రావటము, ఏదో ఒక అనారోగ్యం చేయటము ఇట్లాంటివే కాకుండా చెడు ఆలోచనలు, చెడు ప్రవర్తనలు ఇవన్నీ కూడా స్పష్టంగా గోచరిస్తూ ఉన్నాయి జన్మంలోనే శని సంచారం వల్ల. ఇకపోతే చతుర్థ స్థానంలో గురు సంచారం జరుగుతోంది. చతుర్థ స్థానంలో గురు సంచారం కూడా ఏ మాత్రం వాంఛనీయము కాదు. అక్కడ కూడా అది విద్య విషయంలోనూ, భూమి విషయాల్లోనూ, గృహ విషయాల్లోనూ, వాహనం విషయం, స్వభావం ఇట్లాంటి విషయాలన్నింటిలోనూ కూడా మనకు ప్రతికూలమైన ఫలితాలు చూపిస్తున్నాడు. వీళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారం కానీ, లేదా వాహన షోరూమ్ ఉండేవాళ్ళు, లేదా పాత వాహనాలు కొనుక్కుని అమ్ముకునేవారు కానీ వీళ్ళెవ్వరికీ అనుకూలమైన కాలము కాదు. నాలుగో స్థానంలో ఉండటం వల్ల విద్య కూడా కొంచెం చదువుకునేవారైతే వాళ్ళకి విద్య విషయంలో కూడా అంతరాయం ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. ఇది గ్రహించాలి. అలాగే ఆరవ స్థానం దగ్గరికి వచ్చినప్పుడు కేతుగ్రహ సంచారం జరుగుతోంది. షష్టమ స్థానంలో, ఆరవ స్థానంలో కేతుగ్రహం మంచి ఫలితాలన్నీ ఇస్తుంది. ఏంటంటే ఆరోగ్యం బాగుంటుంది, అప్పులన్నీ తీర్చేయగలుగుతారు. కొత్త అప్పులు కావాలంటే మళ్ళీ పుడతాయి, తద్వారా మీరు మీ అవసరాలు తీసుకోగలుగుతారు. ఏదేమైనప్పటికీ మొత్తం మీద మీకు ధన లోటు అయితే రాదు. అప్పు పుట్టడం తీర్చేయటం కానీ, లేకపోతే అప్పు పుట్టడానికి కానీ మొత్తం మీద ధనానికి అయితే లోటు లేకుండా మాత్రం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ మంచి మీకు పేరు ప్రఖ్యాతులు కూడా వస్తూ ఉంటాయి. ఎందుకంటే మీరు తీసుకున్న టైంకి ఎక్కడ అప్పు తీసుకున్నారు, ఇస్తానన్న టైం కంటే ముందు ఇచ్చారు, మంచి పేరు ప్రఖ్యాతులు ఆ విధంగా వస్తే చాలా మంచివాడు అని చెప్పేసి అతను నలుగురు మెచ్చుకునే విధంగా ఉంటుంది. అలాగే మీతో ఇంకొంచెం క్లోజ్గా ఇంకా ఇంకా దగ్గరగా మీతో మెలగాలి అనేటువంటి ఆలోచన వాళ్ళకందరికీ వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. శత్రువులు కూడా మిత్రులుగా మారుతూ ఉంటారు. ఈ విధమైన పరిస్థితి అంతా కూడా మనకి ఈ కేతు వల్ల కలుగుతూ ఉంటుంది ఆరో స్థాన సంచారం వలన. ఇకపోతే దశమ స్థానంలో 4 గ్రహాల సంచారం జరుగుతోంది. ఇవి మళ్ళీ సంక్రమణం చెంది ఇవన్నీ కూడా నెల నెల 15 రోజులు లోపల ఉండేటటువంటి సంచారం, ఒక రాశిలో సంచారం చేసే గ్రహాలు కాబట్టి మధ్యలోనే ఇవి సంక్రమణం చెంది ఏకాదశ స్థానంలోకి వస్తాయి. ఇక్కడ దశమ స్థానంలో శుక్రుడు 12 రోజుల పాటు ఉండి తదుపరి ఏకాదశ స్థానంలోకి వెళ్తున్నారు. ఇక్కడ రెండు స్థానాల్లోనూ కూడా మీకు శుక్రగ్రహం యొక్క అనుకూలత బాగుంది కాబట్టి మీరు షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారు నిరభ్యంతరంగా పెట్టవచ్చు. అలాగే సినిమా రంగంలో వారికి, అలాగే టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలన్నీ శుక్రుడు పూర్తిగా రెండు రాసుల్లోనూ ఉన్నప్పుడు నెలంతా కూడా పూర్తిగా అనుకూలిస్తూ ఉన్నాడు. ఇక రవిని కనుక తీసుకున్నట్టయితే రవి 14 రోజుల పాటు దశమ స్థానంలో మంచిగా యోగిస్తాడు. అది ఉద్యోగార్థులు, అది ప్రైవేట్ ఉద్యోగం కావచ్చు, గవర్నమెంట్ ఉద్యోగం కావచ్చు, వాళ్ళకు ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం అంతా కల్పిస్తూ ఉన్నాడు దశమ స్థానంలో. తదుపరి 15వ తారీఖు నుంచి మకర సంక్రాంతి నుంచి నెలాఖరు వరకు ఏకాదశి స్థానంలో, అది కూడా ఇదంతా చక్కగా ఫలితాన్ని ఇస్తుందో. 11వ స్థానంలో ఉన్నప్పుడు ధన ఆదాయం పెరుగుతుంది, ధనార్జన పెరుగుతుంది, మీకు మంచి గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఇవన్నీ కూడా ఏకాదశి స్థానంలో గురు సంచారం వల్ల, అది రవి సంచారం వల్ల రెండు రాసుల్లో కూడా ఆయన కూడా యోగిస్తూ ఉన్నాడు. అంటే శుక్రుడు పూర్తిగా నెల రోజులు యోగిస్తున్నాడు, అలాగే రవి యోగిస్తూ ఉన్నాడు. ఇక కుజుడి దగ్గరికి వద్దాం. కుజుడు దశమ స్థానంలో అనుకూలమైన ఫలితాలు అయితే ఇవ్వజాలడు. ఉద్యోగపరమైనటువంటి చికాకులు కలిగించే ప్రయత్నం చేస్తాడు, వృత్తిపరమైనటువంటి ఇబ్బందులు కలిగే ప్రయత్నం చేస్తాడు. ఆయన తదుపరి 16వ తారీఖు నుంచి నెలాఖరు వరకు ఏకాదశి స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఆ ఏకాదశ స్థానంలో సంచారం వలన మీకు పూర్తి ఫలితాన్ని ఆయన ఇస్తూ ఉన్నాడు. ఏకాదశ స్థానంలో ఉండటం వల్ల ధనానికి లోటు లేకుండా చూస్తారు. అలాగే మీకు ఏదైనా కొత్త వ్యవహారం మొదలెడితే అందులో కూడా మీరు విజయం సాధిస్తారు, మీ నైపుణ్యం బయటపడుతుంది. ఈ విధంగా కుజుడు. ఇక బుధుడు తీసుకున్నట్టయితే బుధుడు దశమ స్థానంలోనూ ఏకాదశ స్థానంలోనూ సంచారం చేస్తున్నాడు. ఈయన కూడా పూర్తిగా రెండు స్థానాల్లోనూ, దశమ స్థానంలో ఉన్నప్పుడు వృత్తిపరమైన, ఉద్యోగపరమైన, వ్యాపారపరమైన అభివృద్ధిని సూచిస్తూ ఉంటే, ఏకాదశి స్థానంలోకి వచ్చాక బాగా లాభాలు తీసే వ్యాపారంలో అయితే వ్యాపారం, ఉద్యోగం అయితే ఉద్యోగం. ఉద్యోగంలో గవర్నమెంట్ ఉద్యోగంలో ఎలా వస్తాయండి ఆదాయాలు? రావచ్చు. అందులో కూడా ఏంటంటే ఏ ఇంక్రిమెంట్ కలవచ్చు అని తప్పుదారి పట్టేవాళ్ళు ఉంటారనుకోండి, వాడికి నిత్య పంట, వాడి ఆర్బీఐ కంటే పెద్ద, వాడికి ఆర్బీఐ వాడికి కూడా ఒక రోజు సెలవు ఉంటుంది. వీడికి తప్పుదారిలో ప్రయాణం చేసేటటువంటి గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవడన్నా ఉన్నాడు అనుకోండి, వాడికి నిత్యము పంటే. ఆర్బీఐ వాడికి, ఆర్బీఐ అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాడికైనా కొన్ని రోజులు ఆదాయం లేకుండా ఉంటుందేమో కానీ వీడికి అలా ఉండదండి, ఆ విధంగా ఉంటుంది. మొత్తం మీద బుధుడు మీకు ఇక్కడ 10, 11 రెండు స్థానాల్లో కూడా చాలా చక్కటి ప్రభావాన్ని చూపిస్తూ ఉన్నాడు. ఇకపోతే అంటే చెప్పాలంటే శుక్రుడు పూర్తి ఫలితాన్ని ఇస్తూ ఉన్నాడు, రవి పూర్తి ఫలితాన్ని ఇస్తూ ఉన్నాడు, కుజుడు మాత్రం పాక్షికంగా, బుధుడు మళ్ళీ పూర్తిగా. ఇక తీసుకున్నట్టయితే వ్యయస్థానంలో రాహుగ్రహం, వ్యయస్థానంలో రాహుగ్రహం ఉండటం అనేది కొంచెం అవాంఛనీయమైనటువంటి ధన వ్యయం, ధన నష్టం ఇట్లాంటివన్నీ జరిగేటటువంటి పరిస్థితి అంతా ఉంటుంది వ్యయస్థానంలో. కాబట్టి కళత నష్టం, కారాగారాలు కొంతమందికి ఇలాంటివన్నీ చెడు ఫలితాలే వస్తూ ఉంటాయి వ్యయస్థానంలో రాహుగ్రహ సంచారం వల్ల. మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే ఇప్పుడు ఈ మీనరాశి వారికి శుక్రుడు పూర్తి ఫలితాన్ని ఇస్తూ ఉన్నాడండి. అలాగే రవి కూడా పూర్తి ఫలితాన్ని ఇస్తూ ఉన్నాడు. కుజుడు మాత్రం పాక్షికంగా ఇస్తూ ఉన్నాడు, బుధుడు పాక్షికంగా ఇస్తూ ఉన్నాడు. ఇకపోతే కేతువు పూర్తి ఫలితాన్ని మీకు ఇస్తూ ఉన్నాడు. అంచేత మీకు చాలా గ్రహాలు శుక్రుడు, కుజుడు, బుధుడు పూర్తిగాను, అలాగే మీనరాశి వారికి మళ్ళీ కేతువు కూడా పూర్తి ఫలితాన్ని ఇస్తూ ఉన్నాడు. అంచేత ఎక్కువ గ్రహాలు మనకి చాలా బాగున్నాయని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరు ఏ విధంగానూ డౌట్ పడాల్సిన పని లేదు. అడుగు ధైర్యంగా ముందుకు వేయచ్చు. షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవారు పెట్టుకోవచ్చు. అన్ని రంగాల వారికి కూడా చాలా బాగుంది. ఏదేమైనప్పటికీ మనం నిత్యము నవగ్రహ ప్రార్థన మానవద్దు. ఇది నా సూచన. శుభం.